కానీ ఇలాంటి దగ్గరలో చాలా ఎన్రోల్మెంట్ అయినాయి. పట్టభద్రులై 3 లక్షల చిల్లర ఉంటే ఈ టీచర్లై 26,000 చిల్లర ఉన్నాయి నిన్నటి వరకు ఎన్రోల్ అయినటువంటి సందర్భం. ఏది ఏమున్నా, ఎక్కడ ఓట్లు ఎలా ఉన్నా కామారెడ్డి జిల్లాకు సంబంధించి పట్టభద్రులై కానీ లేకపోతే టీచర్లై కానీ ఖచ్చితంగా మనము దగ్గరుండి వారి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన అవసరం ఉంది. మీకు మండలాల వారీగా లిస్ట్ ఇస్తారు. మండల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రామాల వారీగా తీసుకెళ్ళి గ్రామంలో మన ముఖ్యమైన నాయకులకు కానీ బూతు అధ్యక్షులకు కానీ మీరు ఎలా ఆలోచిస్తారా, పనిచేసేవారు పదవితోని సంబంధం లేకుండా పనిచేసే వ్యక్తిని అక్కడ మీరు ఆ లిస్ట్ ఇస్తే ఆ ఊర్లో ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ఒక్కరున్నారా అనేది తెలుస్తుంది. ఒక మండలంలో ఎంతమంది ఉన్నారు, మరి ఆ మండలంలో అన్ని ఊర్లలో అందరూ ఉండాలని ఏం లేదు. ఖచ్చితంగా ఆ మండలంలో ఒక 10 ఊర్లు ఉంటే ఒక 3 ఊర్లలో ఉండొచ్చు, 6 ఊర్లలో ఉండొచ్చు. ఏది ఉన్నా మనము అవి ఎక్కడ ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేసుకొని వారి ఇంటికి వెళ్ళి వారి ఫోన్ నంబర్ తీసుకొని వారితో ఒకసారి మాట్లాడి, వారు అలా లేకుంటే ఫోన్లో మాట్లాడి ఆ ఫోన్ నంబర్లు మీరు అన్నీ కలెక్ట్ చేసి ఎక్కడోళ్ళకక్కడ మీరు మాట్లాడగలిగితే ఓటుగా మారుతుంది. అక్కడ బాన్సాడ్లో బాయిసాబ్ ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ బాణాల గారు కానీ మిగతా సభ్యులున్నా, అక్కడ జుక్కల్లో అక్క ఉన్నా కానీ కామారెడ్డిలో నేనైనా స్వయంగా మనము అసెంబ్లీ కన్వీనర్ కానీ మండలాధ్యక్షులు కానీ ఆ బూత్ అధ్యక్షులు అంటే గ్రామంలో ఉంటే, లేనప్పుడు ఏం పని లేదు కానీ ఉంటే వారు ఖచ్చితంగా వారితో మాట్లాడాలి. ఆ తర్వాత పైన ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడతారు. అవసరం అనుకుంటే మీరు అన్ని నంబర్లు ఇస్తే నేను కూడా జిల్లాలో ఉన్న వీళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడచ్చు. అన్న పర్సనల్గా మనం పోయి కలిసిన దానికి మనము ఫోన్లో మాట్లాడిన దానికి చాలా తేడా ఉంటుంది. ఫోన్లో మాట్లాడే వాళ్ళతో మాట్లాడిస్తే మనం పోయి పర్సనల్గా కలిసి పైన వాళ్ళతోని ఫోన్లో మాట్లాడించిన బాన్సువాడ కానీ జుక్కల్ కానీ ఎల్లారెడ్డి కానీ కామారెడ్డి కానీ అవసరం పడితే నేను కూడా మాట్లాడతా. మాట్లాడితే ఒకరికి ముగ్గురము నలుగురము మాట్లాడగలిగినప్పుడు ఓటు వేయాలనే ఆలోచన వస్తుంది. రెండవది ఏదైనా సమస్య ఉంటే మనల్ని అడిగే పరిస్థితి వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్ళి చూడాలి.
ఇక మళ్ళీ గత ఎలక్షన్ల లెక్క ఇనుడు సప్పట్లు కొట్టుడు, మనమే ఉన్నాం, కాంగ్రెస్ లేదు, టీఆర్ఎస్ చచ్చిపోయింది అని ఒక 5 ఏళ్ళు నడిపినాం. కాంగ్రెస్ చచ్చిపోయింది, టీఆర్ఎస్ పోటీ మనకని ఒక 5 ఏళ్ళు నడిపినాం. మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఇప్పుడు నడుస్తుంది అన్నట్టు, కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ ఖతమైందని. ఇక మనమైతే అన్నాడు గత ఎలక్షన్ల లెక్క ఇనుడు సప్పట్లు కొట్టుడు, మనమే ఉన్నాం, కాంగ్రెస్ లేదు, టీఆర్ఎస్ చచ్చిపోయింది అని ఒక 5 ఏళ్ళు నడిపినాం. కాంగ్రెస్ చచ్చిపోయింది, టీఆర్ఎస్ పోటీ మనకని ఒక 5 ఏళ్ళు నడిపినాం. మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఇప్పుడు నడుస్తుంది అన్నట్టు, కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ ఖతమైందని. ఇక మనమైతే అన్నాడు గద్దె ఎక్కేది లేదు, మనం ఎక్కేది లేదు, ఇంకొన్ని అనుకుంటే తిరుగుడు తప్ప ఏం లాభం లేదు. అది కాదన్న అవకాశం వచ్చినప్పుడు దాన్ని కొట్టగలిగే సామర్థ్యం మనకున్న నిర్లక్ష్యం వల్ల ఈ సమస్య వస్తుంది. ఆ నిర్లక్ష్యం ఎక్కడ వస్తుంది అని అంటే పక్కోడి మీద ఏడుపుతోనే వస్తుంది. అది పక్కోడి మీద ఏడ్చుకుంటే వాడు చేస్తలేడు, నేనెందుకు చేయాలంటే వాడు తినడు, నువ్వు తినవా, వాడు ఓడు, నువ్వు పోవా, అది కాదు కదా. నేనే లీడర్ని కావాలా, రేపు నాకే అవకాశం రావాలా, ఇయ్యాల కాకపోతే రేపు అవకాశం వస్తుంది అనేది ఆలోచన మీద పనిచేయాలా, అవకాశం మన దగ్గరికి వచ్చేటట్టు పనిచేయాలా. ప్రతి ఎలక్షన్లో ప్రతి మీటింగ్లో నేను చెప్పేది ఇదే. తిరిగి మళ్ళీ ఎలక్షన్ అయిపోతుంది, మళ్ళా సప్పుడు దాకా కూర్చుంటాం, అయిపోయి. మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, సప్పట్లు కొడతాం, మళ్ళీ అయిపోయి, ఖతం. ఈ రెండు పనులు తప్ప వేరే చెయ్యం. ఇది కాదు అది. ఎట్టి పరిస్థితులలో నీతోనైనంతలా నువ్వున్న దగ్గర నువ్వు వెళ్ళి మాట్లాడితే నీకు 10 మంది పరిచయం అవుతారు. ఎప్పుడైతే 10 మందితో నేను పరిచయం పెంచుకుంటావో అప్పుడు నువ్వు లీడర్ అవుతావు. ఎప్పుడైతే 10 సమస్యలల్లో మనం ఏలు పెడతామో అప్పుడు అవి పరిష్కారం చూపెట్టగలుగుతామో అప్పుడు నాయకులమవుతాం. అంతేగాని ప్రతిసారి ఇంట్లోనే కూర్చుంటే కాదు అన్న. ఎండలకు పోయే వరకే భయం అవుతుంది. ఎండలకు పోయిన తర్వాత 15 నిమిషాలకు బాడీ అడ్జస్ట్ అవుతుంది, ఎంత ఎండున్నా ఏమనిపించదు. మళ్ళీ నీడ దిక్కు చూస్తేనే సమస్య మొదలవుతుంది. మనం ఎప్పుడు నీడనే చూస్తాం, అదే తలనొప్పి ఉన్నది ఇక్కడ. అది కాదు, కంపల్సరీ అది ఏమన్నా కానీ ఆ పని చెయ్యాలంటే చెయ్యాలా, గెలవాలంటే గెలవాలా, ప్రయత్నం చేయాలా, గట్టిగా కొట్లాడాలా. ఓడిపోతే కూడా అవతలోడికి తడారిపోయినాక మనం ఓడిపోయినా కానీ ఆడు భయంలో ఉంటాడు. కానీ అవతలోడు గాంతోనే ఏమవుతుంది అనుకునే పరిస్థితిలో మనం ప్రయత్నం చేస్తే వేస్ట్. దానివల్ల ఏమి చేయకుండా ఊకున్నది నయం. ఇక్కడ 30 అంటే 26,000 ఓట్లు టీచర్ ఎమ్మెల్సీ ఉంది. 1299 మన దగ్గర కామారెడ్డి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అంటే మీరు లెక్కేయచ్చు. ఒకవేళ కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో 70-80% పోయినామంటే ఇన్నే 1000 ఓట్లకు వచ్చినట్టు. అక్కడిక్కడ అన్ని పడ్డా 4-5 వేల ఓట్లు వచ్చినా గెలిచిపోయే పరిస్థితి ఉంటుంది. అట్లాగే 3 లక్షల చిల్లరున్న దగ్గర కామారెడ్డి డిసైడెడ్ ఏం కాదు, కానీ అది పెద్దపల్లి పార్లమెంటు అలాగే కరీంనగర్ పార్లమెంట్లో డిసైడెడ్ ఫ్యాక్టర్ ఉంటుంది.
ఏది ఉన్నా నీకు నీవుగా లీడర్ కావాలనుకున్నప్పుడు ఇటువంటి దాంట్లో పని చేసుకుంటా పోతే ఫలితం దొరుకుతుంది అని చెప్తున్నాం. అంతేగాని మనిషి ముందట కనిపించిన పని చేసి కనిపించకున్నా పని చేసినోడే గొప్పోడు కానీ ముందట కనిపించినోడు కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఫీల్డ్లో ఇప్పుడు ఏవైతే మీకు ఇస్తారో ఆ కాగితాలు తీసుకొని మీ మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, 20 ఉంటే 20, 50 ఉంటే 50, 100 ఉంటే 100. మనకు 1290 ఉన్నాయి అంటే కనీసం 8 మండలాలు ఉన్నాయి. ఓ యావరేజ్గా మనము 150 ఒక మండలంకి వేసుకోవచ్చు. అదే 16,000 ఉన్న దగ్గర 8,000 ఉన్నాయంటే ఒక మండలానికి 1000 వేసుకోవచ్చు. ఒక గ్రామం కొంత ఉండొచ్చు, ఒక గ్రామంలో లేకపోవచ్చు. ఇప్పుడు లింగాపూర్లోనే 16 ఎన్రోల్ చేసారు టీచర్లది, అంటే 16 ఓట్లు ఆన్నే ఉన్నట్టు లెక్క. కాబట్టి అది ఒక్కసారి చూసి నిజంగా నేను చేస్తా, నేను ఓటేపిస్తా అనుకున్న వ్యక్తి లిస్టు తీసుకోరు. లిస్టు తీసుకొని పోయి ఇంట్లో పెట్టుడు, టీవీ మీద పెట్టుడు, టేబుల్ కింద పెట్టుడు, సోఫా కింద పెట్టుడు, లాస్ట్కు తీసి దాన్ని ఆయన కింద పడేసి చీపరగడ్డల కాడ పడేస్తే వేస్ట్. ఆ పని చేయడం వల్ల చేసేవాడు కూడా చేయడు, ఆ సమస్య వస్తుంది. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితులలో కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా ఓట్లు Bjp కే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో వాళ్ళ దగ్గరికి చూసి నిజంగా నేను చేస్తా, నేను ఓటేపిస్తా అనుకున్న వ్యక్తి లిస్టు తీసుకోరు. లిస్టు తీసుకొని పోయి ఇంట్లో పెట్టుడు, టీవీ మీద పెట్టుడు, టేబుల్ కింద పెట్టుడు, సోఫా కింద పెట్టుడు, లాస్ట్కు తీసి దాన్ని ఆయన కింద పడేసి చీపరగడ్డల కాడ పడేస్తే వేస్ట్. ఆ పని చేయడం వల్ల చేసేవాడు కూడా చేయడు, ఆ సమస్య వస్తుంది. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితులలో కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా ఓట్లు Bjp కే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, నేను మాట్లాడతా, ఖచ్చితంగా ఫోన్ చేసి నేను కూడా మాట్లాడతా. ఫోన్ నంబర్లు ఇస్తే ఏం ఇబ్బంది ఏం లేదు. రోజు 50 మందికి అది 100 మంది కంటే ఈజీగా చేయొచ్చు, మాట్లాడచ్చు అందరితో. అన్న ఒక్కసారి చూడండి అని అంటే ఆత్మ ఎంతన్నా తృప్తి అవుతుంది. అలా ఏమో ఓడు ఫోన్ చేయలేడురా, పలానోడు ఫోన్ చేసిండు, ఆడు అడిగినందుకన్నా ఇద్దామంటారు. ఇట్లనే మాట్లాడతారు సార్, బీర్ ఏముండదు కానీ ఆడు అడిగినందుకన్నా ఓటేద్దామని అంటారు. అట్లనన్నా పని జరగాలనేదే కోరుకుంటున్నా. కాబట్టి ఇప్పుడన్నా మన బలము నిరూపించుకోవాలనేది చెప్తున్నాం. ఇది అయిపోయే లోపల క్యాబినెట్ కంప్లీట్ అయ్యి అసెంబ్లీ సమావేశాలు కంప్లీట్ కాగానే లోకల్ బాడీ వస్తుంది. రాదని మీరు అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా లోకల్ బాడీ పెడతాడు. మళ్ళీ ఈ కోడ్ అయిపోతలేదు, ఆ కోడ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మార్చి వరకు ఆ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ చేసే పరిస్థితులు ఉంటారు. కాబట్టి ఇది మీకు లోకల్ బాడీగాలో పోటీ చేయాలనుకున్న వ్యక్తులకు కూడా ఇది మీ గ్రామంలో పనికొచ్చే పనిగా ఉంటుంది.
ఎట్టి పరిస్థితులలో గెలిచే అవకాశము మనకుండే పరిస్థితి మాత్రం మన జిల్లాకు ఉన్నది. మిగతాది అంతా నేను మాట్లాడట్లేదు, కానీ మన నిర్లక్ష్యం వల్ల ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా కామారెడ్డి నియోజకవర్గం సగం, మిగతా 3 నియోజకవర్గాలు సగం ఉన్నాయి. కాబట్టి ఈ సగంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా ఇంకా అలర్ట్గా ఉండాలా. మన మీదనే పెద్ద బాధ్యత ఉన్నట్టు లెక్క. ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ పడ్డాయి అంటే ఓడగొట్టింది.